తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తోంది. దీనిలో భాగంగానే 6 గ్యారెంటీల అమలుకు మొదట శ్రీకారం చుట్టింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తోంది. దీనిలో భాగంగానే 6 గ్యారెంటీల అమలుకు మొదట శ్రీకారం చుట్టింది. ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, 500 లకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించింది. వీటి తర్వాత పంట రుణాలు తీసుకున్న రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ నిధులను జమ చేశారు. ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు. అయితే దీనిలో కూడా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే అర్హులైన రైతులకు రుణమాఫీ నిధులను జమ చేయనున్నారు. ఇక ఎన్నికల ముందు రైతుబంధు పథకం స్థానంలో రైతుభరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారు. దీని ద్వారా 10 రూపాయలు వేల పెట్టుబడి సాయాన్ని 15 రూపాయలు వేలకు పెంచుతామన్నారు. దీనిలో రైతులతో పాటు కౌలు రైతులకు కూడా అమౌంట్ను అందించనున్నారు. ఈ పథకం ద్వారానే రైతు కూలీలకు ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున ఇస్తామని ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని ఇంకా అమలు చేయలేకపోయిందనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం రైతు భరోసా పథకంపై ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందిస్తోంది. ఈ వానాకాలం సీజన్ నుంచి కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసాని ప్రారంభిస్తారని మంత్రులు చెప్పుకొచ్చారు. అయితే దీనిపై తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల కీలక ప్రకటన చేశారు. ఈసారి రైతుభరోసా పథకాన్ని పంటలు వేసిన రైతులకు మాత్రమే అమలు చేస్తామని మంత్రి తెలియజేశారు. దసరా పండగ రోజు రైతుభరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రతి రైతుకు గత ప్రభుత్వం కంటే 5,000 రూపాయలు ఎక్కువగా ఇవ్వాల్సి ఉండగా 15,000 కోట్లు రూపాయలు అదనపు భారం ప్రభుత్వం పడనుంది. మొత్తం 1.52 కోట్ల ఎకరాలకు 22,800 కోట్లు రూపాయలు అవుతుంది. అదే 5 ఎకరాలకే పరిమితం చేస్తే అప్పుడు 62.34 లక్షల మంది రైతులకే రైతు భరోసా మనీ దక్కుతుంది. నవంబరు నెలాఖరులోపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. నవంబరు నెలాఖరులోపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. మొదటి విడతగా ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మంజూరు చేస్తామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న బ్యాంకు లోన్లను ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. అనంతరం లబ్ధిదారులకు ఆయా ఇళ్లపై హక్కు పత్రాలను అందజేస్తామని, ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అమల్లో ఉన్న రెవెన్యూ చట్టంలో మార్పులు చేసి దేశానికే రోల్ మోడల్గా నిలిచేలా అందరికీ ఆమోదయోగ్యమైన కొత్త ఆర్వోఆర్ చట్టాన్ని త్వరలోనే తీసుకువస్తామని మంత్రి తెలిపారు. కొత్త ఆర్వోఆర్ చట్టం రూపకల్పన, అమలులో ఇబ్బందులను తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నల్లగొండ జిల్లా తిరుమలగిరి, సాగర్, రంగారెడ్డి జిల్లా యాచారం మండలాలను పైలట్ ప్రాజెక్టులుగా ఎంపిక చేసింది. ఈ నేపథ్యంలో మంత్రి శ్రీనివాసరెడ్డి శనివారం తిరుమలగిరి, సాగర్ మండలంలో రైతులు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, తిరుమలగిరి, సాగర్ మండలంలో 4300 ఎకరాలు సర్వే చేస్తే 1300 ఎకరాల్లో అనర్హులు పట్టాలు పొందారని వివరించారు. కాగా డిసెంబరు 9న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇదే మండలంలో సుమారు 4000 ఎకరాలకు అర్హులైన పేదలందరికీ పట్టాదారు పాస్పుస్తకాలు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సీఎల్పీ మాజీ నేత కందూరు జానారెడ్డి తదితరులు పాల్గొన్నారు.